ఎక్కువైంది రైడ్కి.
ఇది బాగా ఎక్కేసింది.
ఆట నేను కొట్టాను కదరా.
నువ్వు కొట్టావులేరా బాబు, కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి. పేకలో ముందు కొట్టినోడిగా డబ్బులు ఇస్తారు. ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నావు.
దాందేముంది, పాకల ముక్క పడితే కుక్క అయినా గెలుచుద్ది.
అది
నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే. వెళ్ళి సొక్కా శాప మొక్క అట్రా.
ఉల్లిపాయలు నిమ్మ చెక్కలు వద్దేటి?
ఆ మర్చిపోయిన అవి కూడా పంపించు.
పంపిస్తాను రా. ఊరుకుంటే బిల్లు కట్టడం కూడా మర్చిపోతావు నువ్వు.
అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్, అది మర్చిపోతాను కదా డైలీ తాగుతున్నాను.
3 ఏళ్ళ నుంచి తాగుతున్నావు, ఒక్కసారన్నా బిల్లు కట్టావా? సిగ్గుందా నీకు?
సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం? వద్దు, సీరియస్ అవ్వద్దు. మా అత్త డబ్బులు కానీ ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్.
మరి నాకేమిస్తావు నాకు?
ఫీల్ అవ్వక అదే ఇస్తానులే.
సాలే ఆపు. పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం రాగానే ఇస్తాను, కట్నం రాగానే ఇస్తానని. ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కాయలు కొట్టుకోవాలి. ఇంకా చూడు, మర్యాదగా బిల్లు కట్టు, లేదా శాప్ ముక్క కళ్ళు సుక్క నిమ్మ చెక్క కాదు కదా, కనీసం ఉల్లి తొక్క కూడా ఇయ్యను.
కుదరదంటే కుదరదు.
రేయ్ మల్లు, ఇవాళ నుంచి వీడికి మనకి సెల్లు.
సీరియసా?
ఎల్లే, నీకు నాకు జోకులంటే అప్పటికేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు.
అదే నీ ఫీలింగ్. ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతానులే, కళ్ళు పంపించా.
ఎల్లే యథావసంతా.
నిన్ననేం లాభం రా, మా అత్తగారిని మాంగారిని అనాలి. నా నోటికాడ కళ్ళు లాగేస్తారు వాళ్ళు. చెప్తాను.
3 కాయలు రాసుకో.
చంద్రం ఖాతాలో 40 రాసుకో.
అదేంటండి 3 కాయలు 30గా?
వీళ్ళకి అప్పిస్తుంది ఎందుకు? ఎంత రాసినా అడగరని. తాగినోడికి ఏమి జ్ఞాపకం ఉంటే రాసుకో.
తాగిన వాళ్ళ మోసం చేయడం తప్పండి.
తమరం ఉయ్యండి, చేసేదే తప్పుడు వ్యాపారం, దానిలో మళ్ళీ నీతొకటి. అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తున్నాను అనుకున్నావా? బుద్ధి బలంతో, బుద్ధి బలంతో.
మొత్తానికి నీకు బుద్ధి లేదని ఒప్పేసుకున్నా.
ఎవడాడు? రండి రండి, నా అప్పు సంగతి ఏం చేశావు?
ఒరే పొగాకు ముఖం, ఈ నోట్లో ఎట్టుకున్నాడు, నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో. ఏంటంటే దాని నుంచి కండబలం బుద్ధి బలం తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు. నీలాంటి ఈజీగా అర్థం చేస్తాను తెలుసా?
ఏంటి నన్నే ఎదవం చేసేస్తావేటి?
ఒక్కసారి కాదు 3 సార్లు చేస్తాను.
ఏంటి మా గురుగారు 3 సార్లు ఏదేమని చేస్తావా?
చేస్తాను రా పందిమా.
పందమే.
ఒకటోసారి నేను మీ గురువుగారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
రెండోసారి చేసినప్పుడు మూడోసారి చేసినప్పుడు ఏడు సేవలు.
మళ్ళీ ఫ్రీ. ఫ్రీ.
అది మొదటి 2 సార్లు ఇచ్చావు కదా, మూడోసారి అని ఎరైటీ ఉండాలి.
అయితే మా సుక్కమని బయటికి తెస్తాం.
సుక్కమ్మ ఎవర్రా?
మా గురువుగారు మరదలండి.
ఏం చేస్తా ఉంటదా?
బయటకు వస్తా కొడుతున్నా లేచిపోద్దని లోపలే ఉంచారండి.
మనకిదే కరెక్ట్. మూడోసారి చుక్కమ్మను బయటికి తీసుకురావాలి.
అలాగేనండి, చొక్కమని నేను చూడక చాలా రోజులైంది.
చంపేస్తాను రాయ్. ఈ పని నేను ఒప్పుకోను.
అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో.
అదెట్ట ఒప్పుకుంటాను?
అయితే పని దానికి ఒప్పే.
సరే పని ఏంటి చెప్పు.
అదే ఇప్పుడు నేను ముంత చేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను.
ట్రా వేసుకోనా?
ఎక్స్ట్రా లేవు, ముంత మూతికి తగలదు, చేత్తో అట్టుకోం, మొత్తం తాగేస్తాం.
ముంత మూతికి తగలకుండా మొత్తం తాగేస్తావు. రేయ్ ఈరా.
అయిపోయింది.
ముంత చేత్తో అట్టుకోలేదు, ముంత మూతికి టచ్ అవ్వలేదు, ఎదవైపోయావు. ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉన్నాయి. నాకు కూడా అట్టుకొచ్చండి.
రేయ్, రేయ్, మిషన్ తగలకరా.
మందు వరకే.
Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఏదో మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జిడ్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది, నేను పగల సొక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టిస్తాను కూడా.
ఏంటి ఎకసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నావు నన్ను.
ఓసారైనాడు అత్తమైన అవ్వేటి.
ఆ తొందరలో కట్టొచ్చండి, మా గురుగారు ఏదో కథ తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
సొక్కలో? అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా.
అన్నా అలాగే.
ఏం కావాలి కట్టుకోవచ్చండి.
ఏంట్రా నీ అబ్బా, ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషంరా? ఈడేంటి బాటిలోకి బిడ్డలతో వచ్చాడు? ఈసారి మనం ఎదవని ఒప్పుకోపోతే పాక తగలడతాడేమో. అయినా మనం ఒప్పుకోం కదా. ఈసారి ఏ రూట్లో వచ్చావో?
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
కమిట్ అయ్యే చాలు, ఈజీగా అయిపోతావు. ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్. ఈ నలుగురు సైనికులు.
ఖాళీ సీసా ఇండియా బార్డర్, నాలుగు అగ్గిపెట్టులు సైనికులు. ఏంటి ఎర్రోడ్లా కనపడుతున్నా నీ కళ్ళకు నేను?
సైనికులు ఎక్కడ ఉంటారు?
బార్డర్ లో ఉంటారు.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా.
పేల్చేస్తారు,
అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం.
ఓ,
ఇది యుద్ధ ట్యాంకరు.
Cigarette packet.
యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుద్ది కదా, అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్.
ఓ, వచ్చు కదా.
మరి నీకు డ్రైవింగ్ వచ్చు కదా? నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చాయి.
వచ్చేస్తాను. Super timing.
Tanker train sound వస్తుందా?
రాదు.
మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో. ఆగో, ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు. ఈడన్నాడు, ఒరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రా అన్నాడు. ఈడన్నాడు, కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, ఎల్లే హే విమానం హెలికాప్టర్ అని సౌండ్ వస్తుందేంటి, ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, మీ అందరూ ఎదవల్లాగా ఉన్నారు రా, రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా, ఆడెవడో బస్సు వేసుకొచ్చేస్తున్నాడా హే అన్నాడు.
ఈడెవడో కొంచెం తెలుగులోడు నాకు మళ్ళీ.
అందుకే ఆడి మెదడు మోకాల్లో ఉంది.
ఆహా,
ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకుంటున్నారు, నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని. నువ్వు వేసుకురా.
వస్తా.
ఆగో, ఈడన్నాడు, అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా, నీలంటాడు కదా ఈడు, నాకు ధైర్యంగా ఉంది నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. వచ్చాడు రా.
వస్తున్నా.
ఆగో, ఈడు చూస్తాడు, వెనక్కెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు.
ఎందుకు?
ఒరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా. నువ్వేమో విమానం అన్నావు, నువ్వేమో హెలికాప్టర్ అన్నావు, నువ్వేమో రాకెట్ అన్నావు, నేనేమో బస్సు అన్నాను. అయ్యేవి కరెక్ట్ కాదురా. ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు. ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో?
నేనే.
అయ్ డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో?
నేనే.
మరి ఎదవెవరు?
నేనే కదా.
ఇదిగో నువ్వే ఒప్పేసుకున్నావు ఎదవని. 3 సార్లు నిన్ను ఎదవని చేసేసాను. కమాన్ సొక్కమ్మన్ రమ్మనా.
నేను పిలవను.
పోన్లే, నేనే లోనికి వెళ్తాను, అక్కడే బెటర్.
ఆ వద్దులే, దాన్నే బయట పిలుస్తా, అదే better.
May come in?
Come in.
Thanks.
నువ్వా? Get out.
ఏంటి కమిన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer I will appoint you. కోడి ముందా కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీసేస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను 40 ఏళ్ల అమ్మాయిని చూశానురా.
అజ్జి బాబోయ్, 40 ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా చెల్లింది.
అయ్య బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం ఉంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను.
మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? 10 రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
<laughs> కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it admin hospital? Do have 24 hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
బ్రహ్మాజీ.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల 10 మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు.
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ, 25 లక్షలు.
25 లక్షలా? ఒక్క మడ్ర చేస్తే 25 లక్షలా? నేను డిగ్రీ చదివి 1000 రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకు అంత డబ్బా
చేస్తావా?
అమ్మో.
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే 2 లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు. ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
కాదు ఆయన.
ఓ కమాన్.
నిజంగా
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పదా స్టేషన్ కి.
సార్ పోలీస్ స్టేషన్ ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను, వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడుంటే చాలు. <laughs> నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
<laughs> ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే?
I see.
Cell phone కి టెండర్ పెట్టాడు
సార్. నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో 5,000 తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో,
Shut up. All the best.
Thank you sir.
Mention not.
అయ్యో 5,000.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
Shut up. నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అసలే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్లో ఉంటే.
5,000 ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్. ఎంత మాట అన్నారు సార్.
సునీల్
ఆఫ్టర్ ఆల్ 5,000 కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్. నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి, అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్ అయింది
ఇదిగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడిస్తే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కో.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, మర్డర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు respect, because we are for the public, by the public, to the public. రండి కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు.
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్.
ఎస్.
మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర
నో నో ఇదిగో ఈ 5,000 ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై,
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
బాబు ఓ ఫుల్ స్కాచ్ పట్టరామా.
హలో,
నువ్వేంటి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు?
Wherever you goes our network follows. హత్య తాగే అలవాటు ఉందా?
అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి.
మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు.
అంటే సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే కదా.
ఎన్నాళ్ళు ఇలా?
నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి.
ఫుల్ తాగేయగలవా?
అయ్యి బాబు చచ్చిపోతాను.
అయితే నేను కంపెనీ ఉన్నా నీకు.
బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడిస్తే అంటే ఇచ్చుకో. Hello sir.
Hello Sunil, ఎక్కడున్నావు?
నేను శీషా పబ్లో ఉన్నాను సార్. అంతకుండా నా ముందే కూర్చుని మందు కొడుతున్నారు సార్.
అలాగా, 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాను.
ఓకే సార్, ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
సోడా ఏం కర్మ, స్కాచ్ కూడా తాగు. బిల్లు నేను పే చేస్తాను.
Oh thank you sir. Okay, మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో
ఏం చదువుకున్నావు?
డిగ్రీ.
ఏ ఉద్యోగానికి అప్లై చేసావు?
మేనేజర్ పోస్ట్ కోసం. కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా, ఓన్లీ ఇన్ అమెరికా.
ఓహో, చంపుతుంటా.
నువ్వేం చేస్తుంటావు? ఓహో, దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా? అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట.
మంచిగా ఏదన్నా చెప్పొచ్చుగా.
బేరార్.
ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ? సునీల్, సునీల్ ఎక్కడ? హంతకుడు ఎక్కడ?
పారిపోయాడు సార్.
పారిపోయాడా?
సార్, మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా?
అవును, సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది?
సైరన్ అంటే అంతకుడు ఎక్కడ ఎందుకు ఉంటాడు సార్? పారిపోయాడు.
ఓ, ఎంత మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పుడు ఏమిటి చేయడం?
బిల్లు కట్టడమే.
ఎవరిది? ఓ పబ్లిక్ మీరా? మీరు హంతకుండా చూసారా?
వీడు సరేనండి, వాడు అసలు ఆ మంట చూసుంటాడా?
చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం.
సరే అయితే చెప్పు, హంతకుడు ఎలా చంపాడు?
ఇంత పెద్ద కచ్చాడు కూడా కస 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 పొడి చంపేశాడు.
అబ్జెక్షన్. అన్ని కసక్కులు లేవు, సింగిల్ కసక్, అది కూడా కత్తి కాదు బ్లేడ్.
నీకెట్టా తెలుసు?
చెప్పాను కదా పబ్లిక్ అని.
ఓ it's all right. వాడి వెనక ఎంతమంది ఉన్నారు?
ఓ 10 మంది దాకా ఉంటారు సార్.
అబ్జెక్షన్. 10 మంది లేరు, ఒకే ఒక్కడు. వాడొక్కడే 10 మందితో సమానం.
సార్, ఆడు 10 మందితో సమానం అయితే నేను 100 మందితో సమానం సార్.
సునీల్, చాలు సునీల్, నీలో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే మిగతాది నేను చూసుకుంటాను.
మీరు తర్వాత చూసుకుందరు కానీ ముందు ఈ బిల్లు చూసుకోండి.
చూసేదంటే కట్టేస్తాం ఈ బిల్లు.
5,000 వచ్చింది.
అమ్మో, 5,000? అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు.
మెళ్ళో చైన్ ఉందిగా.
ఓహో, thanks రా, సమయానికి గుర్తు చేశావు. నా మెడలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడి చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి. అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా.
సరే
సార్, నేను అంతకుండా పట్టుకునే వరకు నిద్రపోను సార్.
Thank you రా, thank you.
నిద్ర వచ్చేస్తుంది, ఇంటికి డ్రైవ్ చేయరా?
అరే జీపు మెల్లగా స్టార్ట్ చెయ్యి, పైన సైరన్ అయ్యాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి.
అబ్బా.